RP Patnaik songs కొన్ని కాపీ కొట్టాడు లేదా ఎక్కడో వినిపించిన సాంగ్సే మళ్ళీ ట్యూన్ చేస్తారు అనే కామెంట్.
అంటే కొన్ని సందర్భాల్లో నేను చేయలేదు అని నేను చెప్పను. కొన్ని సందర్భాల్లో ప్రొడ్యూసర్సు, డైరెక్టర్సు వాళ్ళు ఫోర్స్ చేస్తే చేయాల్సిన సందర్భాలు వచ్చాయి. వాటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
Okay sir.
But నాకు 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 నన్ను నన్నుగా ఎవరైనా ఏమైనా చేయండి అని అడిగితే మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో నా ఒరిజినల్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్రతిదానికి నేను నా ఒరిజినలే చేయడానికి ఇష్టపడతాను. ఏవైనా అలాంటివి వచ్చాయంటే మాత్రం that is not my force. నేను నా అంతటి నేనుగా చేసినవి కాదు, నా ప్రొడ్యూసర్లు నాతో చేయించిందో నా డైరెక్టర్లు నాతో చేయించిందో అయి ఉంటుంది.
ఓకే. ఆర్పి పట్నాయక్ తనను తాను ప్రమోట్ చేసుకోడు.
Maybe, may not be. నాకు అంటే ప్రమోట్ చేసుకోవడం అంటే ఏంటో నాకు తెలియదు. అంటే ఫ్రాంక్గా నేను ప్రపంచం అంతా తిరుగుతా, చాలామంది ఫోటోలు దిగుతాను, నేను ఫోటోలు కూడా దిగను. ఏదో చాలా బాగా అనిపిస్తే ఓకే ఇక్కడ ఒక ఫోటో దిగుదాం అనిపిస్తుంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో ప్రతి now and then ఫోటోలు మారుస్తూ ఏవో ఫోటోలు పెడుతూ ఉంటారు జనాలు. అసలు నాకు అలాంటి పెట్టాలనిపిస్తుంది. అలా చూసుకుంటే మాత్రం నేను yeah I don't promote myself. కానీ ప్రమోషన్ నా దృష్టిలో ఏంటంటే మనలో మనం నిన్నటికన్నా ఈరోజు బెటర్ అవడమే నా ప్రమోషన్ నేను ఫీల్ అవుతాను. అండ్ I always feel నిన్నటి మీద I'm a better person today.
Okay.
Learned కానీ అచీవ్మెంట్స్ విషయంలో కానీ ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చేశానని ఒక సంతృప్తి పరంగా కానీ ఏదో ఒక రకంగా నిన్నటి మీద ఈరోజు నేను బెటర్ పర్సన్ అవ్వాలనుకుంటా. ఆ రకంగా I'm promoting myself.